యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా యేసుప్రభు వారి నామంలో నా శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మనం వాక్యం నేర్చుకునే పాఠం ఏంటంటే సిలువ యాగం. అంటే యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు. మనం పాపులమైన ఆయన ఎందుకొరకు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. ఈరోజు మనం నేర్చుకునే పాఠం అదే, సిలువ యాగం. మనం ఈ వాక్య భాగంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి వెళ్దాం. కళ్ళు మూసుకొని ఇక్కడ ఉన్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మీ నామాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ సమయంలో మీ వాక్యాన్ని ప్రభువా మేము చెప్పడానికి కావలసిన జ్ఞానాన్ని ఇవ్వండి. ఇక్కడ కూడిన వారిని, వాక్యం చూస్తున్న వారిని, వింటున్న వారిని ప్రభువా తండ్రి ప్రతి ఒక్కరి పట్ల మీ కృప దయచేయండి. వాక్యం విని వారు మార్పు చెందడానికి అట్టి భాగ్యాన్ని వారి బ్రతుకులు దయచేయండి. దేవా మీకు స్తోత్రములు, మీకు వందనములు, మీకు స్తుతులు చెల్లించుకుంటూ ప్రభువా మీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం చెప్తుండగా తండ్రి మీ ఆత్మ సహాయంగా నాకు దయచేసి వాక్యాన్ని ఇతరుల వాక్యం విని వారు మార్పు చెందడానికి కావలసిన జ్ఞానంతో నన్ను నింపి ప్రభు ఇక్కడ మాట్లాడటానికి మీ సహాయం దయచేయమని వందనాలు ప్రభువా, స్తోత్రాలు తండ్రి, మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా వందనాలు. మన వాక్యం తీసుకుందాం. సిలువ యాగం అంటే యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి మన కొరకు ఏం చేశాడు ఆయన? ఆయన సిలువ యాగం అంటే ప్రాణాన్ని పెట్టాడు. ఆయన భూమి మీదకి వచ్చాడు, ఒక మానవుడిగా వచ్చి లోకానికి ఏం చేశాడు? ప్రాణాన్ని అర్పించాడు. మనం దాని కొరకు మనం ఈరోజు నేర్చుకునే పాఠం క్రీస్తు సువార్తని ఈ వాక్యం ఛానల్ పెట్టి అనేక మందికి ఈ వాక్యాన్ని మేము చెప్తున్నాం. గడిచిన వారం అయితే నోవాక్ స్టోరీస్ అంటే నోవాక్ కోసం మనం చెప్పాం మన వారం. కానీ అనేక మంది చూశారు ఈ వాక్యాన్ని, చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేశారు. మనం ఈ రోజు ఏం చెప్తున్నాం అంటే సిలువ యాగం అంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. మనం నీచులము పాపులము, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మనం దాని కొరకు మనం నేర్చుకుంటున్నాం ఈరోజు పాఠం. మనం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం తీసుకున్నారా? ఇరవై ఒకటో వచనం చూద్దాం. యేసు ప్రభు వారు
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టవలెను.
కుమారుని కను తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించిన కనుక ఆయనకు యేసు చాలు. అంటే ఈ లోకానికి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు? ఒక మానవుడిగా జీవి పుట్టాడైన కన్ని గర్భమైన
యేసు అని శబ్దమునకు రక్షకుడని అర్థము.
రక్షకుడు అని అర్థం. చాలు. అంటే యేసు ప్రభు వారి భూమి మీద ఏంటి, ఒక కన్ని మరియా కడుపుని ద్వారాగా ఆయన ఈ లోకానికి వచ్చి మనకలాగే మానవుడిగా పుట్టి మన పాపముల కొరకు అయినా మన పాపములన్నింటి కొరకైనా ఈ లోకానికి వచ్చాడు ఆయన.
ఈ పాత నిబంధనలు అవుతే మనం ఇంకా పాత నిబంధనలకు వెళ్తే అప్పుడు నరులు మానవులు పాపం చేస్తే దేవునికి మధ్యగోడగా ఉండేదంట. మన పాపములు అడ్డుగోడగా ఉండి దేవునికి మనకే. పాత నిబంధనలోకి వెళ్తే మనం అప్పుడు దేవునితో మనం మాట్లాడాలన్నా దేవుని మనం మరో ఆలకించేవాడు కాదు. అడ్డుగోడ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక గోడగా వచ్చేది అప్పుడు కాలంలోని. అంటే యేసు ప్రభు వారు ఆయన జన్మించి మన కొరకు ఏం చేశాడు? ఆయన ప్రాణాన్ని పెట్టాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిదో వచనం చూద్దాం. అంటే మనం ఎన్ని ఎందుకు చూసుకుంటున్నాం అంటే యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చాడు? సిలువ యాగం అంటే
ఇదిగో యెరూషలేమునకు
ఇదిగో యెరూషలేముకు నిలుచున్నాము,
వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును.
అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును.
వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహాసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు
వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహరించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్ని అన్యజనులకు
ఆయనను అప్ప అప్పగింతురు.
అప్పగించు.
మూడవ దినమున ఆయన మరలా లేచును.
లేచి అంటే యేసు ప్రభు వారు ఎప్పుడు ఇది ఆయన భూమి మీదకి వచ్చాడు, సువార్తను ప్రకటించాడు. ఆయన ఏం చెప్తున్నాడు? నేను అన్యుల చేతికి అప్పగించబడతాను, నన్ను కొరడాలతో కొడతారు. ఆయన ముందుగానే శిష్యులతో ఏకాంతంగా కూడుకుండి పన్నెండు మంది శిష్యులతో చెప్తున్నాడు యేసు ప్రభు వారు. అంటే ఆయన సిలువకు అప్పబడే ముందే ఆయన ముందే చెప్తున్నాడు. కానీ శిష్యులందరూ కూడా గ్రహింపు లేదు వాళ్ళకి. యేసు ప్రభు వారు చెప్తుంటే ఒక్కరికి కూడా గ్రహింపు లేదు. అంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఎవరు కూడా లక్ష్య పెట్టలేదు. అప్పుడు యేసు ప్రభు వారు ముందుగానే శిష్యులు చెప్పాడు, ఇలాగా యెరూషలేము వెళ్తున్నాను, అక్కడ కొరడాలతో కొడతారు, అంటే అపహాస్యం చేస్తారు, ఏలం చేస్తారు యేసు ప్రభువును. యేసు ప్రభువును ఏలం చేస్తారు, అందరూ కూడా దూషింతారు. ఇవన్నీ కూడా ముందే చెప్పాడు యేసు ప్రభు వారు. ఇంకా మరణానికి వెళ్ళకముందే మూడో దినం సజీవుడిగా లెగుతాను నేను అని కూడా చెప్పేశాడు. పునరుద్ధానుడై లెగుతాడని కూడా శిష్యులతో చెప్పాడు. కానీ శిష్యులు కూడా గమనించలేదు, వాళ్ళు గ్రహింపలేదు. మనం ఈ రోజు నేర్చుకునే పాఠం అంటే యాగం, సిలువ యాగం. అంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు మన కొరకు. మనం నేర్చుకునే పాఠం అదే, సిలువ యాగం. మనం నాలుగు మాటలుగా తీసుకుంటున్నాం. మొదటి మాట మత్తయి సువార్త తీసుకున్నాం, రెండు మాటలు మత్తయి ఇరవై ఒకటో అధ్యాయం చదువుకున్నాం. రెండోది మత్తయి సువార్త ఇరవై అధ్యాయం. ఇంకా రెండు మాటలు ఉన్నాయి. ఈ రెండు మాటలు ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం చూద్దాం. ఎఫెసీల పత్రిక
నాకు ఎంత?
బైబిల్ తీసుకోండి. ఎఫెసీయుల పత్రిక ఐదో ఒకటో అధ్యాయం ఐదో వచనం, నాలుగో వచనం చూసుకుందాం ఇంకా ముందు నుంచి.
ఎట్లనగా తన ప్రి ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు
ఎట్లనగా ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చేత ప్రకారమైన
తన చేత ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
దయా సంకల్పం చెప్పిన యేసుక్రీస్తు ద్వారా తనకు
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులను
కుమారులను అనుగ్రహించబడు
కుమారులుగా స్వీకరించుటకై
కుమారులుగా స్వీకరించుటకై
స్వీకరించుట
మనలను ముందుగా తన
మనలను ముందుగా
ముందుగా
కోసం నిర్ణయించుకును.
తన కోసము నిర్ణయించుకొనెను.
నిర్ణయించింది. చాలు. అంటే మనల్ని ఎప్పుడు ఇది ఇది మాట ఎప్పుడు చెప్తున్నారంటే యేసుక్రీస్తు వారు ఇంకా ఈ లోకానికి రాలేదు, ఆయన భూమి మీదకి మానవుడిగా పుట్టలేదు అప్పుడు. ఇది జగత్తు పునాది వేయకమునిపే యేసు ప్రభు వారు అంటున్నాడంటే ఇంకా మనం ఇంకా చివరిగా ఇంకో వచనం మర్చిపోయారు మీరు, ఏడో వచనం చదవటం మర్చిపోయారు.
చూద్దాం.
దేవుని కృపామహా మహాద్యం దర్శ్యమును బట్టి
దేవుని బట్టి
దేవుని మహా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు
నువ్వా?
ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకి విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది.
ఆయన రక్తములన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
అంటే క్రీస్తు ఈ లోకానికి మనం ఇంకా భూమి మీద ఆయన ఇంకా రాకమునిపే, ఆయన రావటానికి కారణం ఏంటంటే జగత్తు పునాది వేయకమునిపే మనందరం కూడా క్రీస్తులో ఏర్పరచబడ్డాం. ఆ మాట మీరు చదవలేదు, ఇంకో ఉంది. ఇంకో క్రీస్తులో మనందరం ఏంటి ఏర్పరచబడ్డాం, మనకి విమోచన కలిగింది, పాప క్షమా క్షమాపణ కలిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే మనందరం కూడా ఎలా ఉన్నాం అంటే దేవుని దృష్టిలో యేసు ప్రభు వారి లోకానికి వచ్చే ముందు మనందరం ఆయన చాలా పాపులుగా ఉన్నాం. కానీ దేవుడు చూస్తున్నాడు, దేవునికి మనకి సంబంధం లేదు, ఒక అడ్డుగోడగా ఉంది. ఆ అడ్డుని తీయాలంటే దేవుడే తీయాలి, ఏ మనిషి వల్ల తీయలేడు భూమి మీద. ఆయన పరిశుద్ధుడై ఉండి సొగసైన స్వరూపమైనా లేదు ఆయనకి.
అంతే.
అలాంటి దేవుడు మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఏం చేస్తున్నాం అనుకుంటున్నాం ఈరోజు? సిలువ యాగం. యాగం అంటే యేసు ప్రభు వారు యాగం చేశాడు. మనం ఎన్నో యాగాలు చేస్తుంటారు, ఇంటి ఇంటి విషయంలో యాగం చేస్తుంటారు ఎన్నో అని. కానీ దేవుడు పాపుల కొరకు ఆయన ఏం చేశాడు? ఆయన మానవుడిగా భూమి మీద పుట్టాడు. ఆయన మానవుడిగా పుట్టి జగత్తు పునాది వేయకబడి క్రీస్తులో ఏర్పరచుకున్నట్టు మన అందరినీ. ఈ జగత్తు పునాది అంటే పునాదులు వేయకమునిపే.
ఏంటిది?
మన ఆరో వచనం చదువుకుందాం ఒకసారి, బైబిల్ తీసుకోండి.
నాకు వెళ్ళట్లేదు.
ఆరో వచనం ఆరో వచనం తీసుకోండి.
ఛార్జింగ్ పెట్టేది ఛార్జింగ్
ఎఫెసీ పత్రిక ఎఫెసి ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా
మంచి చీర
ఉచితంగా
మనకు అనుగ్రహించిన తన కృపా
అనుగ్రహించిన
గురించి
మహిమ చే మహిమకు కీర్తి కలుగునట్లు తన
కీర్తి కలిగినట్లు
తన చిత్త ప్రకారమైన
ఉచిత తన చిత్త ప్రకారమైన
ప్రకారమైన
దయ సంకల్పము
దయా సంకల్పము
దయా
చొప్పున
చొప్పున
సంకల్పం బట్టి
యేసుక్రీస్తు ద్వారా మనకు తనకు కుమారులుగా స్వీకరించుటకై.
కుమారులుగా, అంటే మనం కుమారులుగా ఎప్పుడో స్వీకరించాడు దేవుడు, ఇప్పుడు కాదు. యేసుక్రీస్తు ద్వారా మనం అందరం కూడా కుమారులుగా పిలువబడుతున్నాం. ఇది ఎప్పుడు జగత్తు పునాది వేయకబడుకుందే యేసు ప్రభు వారు క్రీస్తులో మన అందరినీ ఏర్పరచుకున్నాడు. ఆయన కుమారులుగా నిన్ను నన్ను కూడా ఆయన కుమారులుగా ఎప్పుడో తండ్రి అయిన దేవుడికి మన అందరినీ కలిపి నువ్వు నేను కూడా ఆయనకి తండ్రి దగ్గర మన కుమారులుగా పిలువబడాలంటే పాత నిబంధనలు అవుతే భక్తి లేని వారు అందరూ పాపం చేస్తే దేవునికి మొర ఆలకించేవాడు కాదు.
గురు అందరికీ చేస్తాం.
అప్పుడు ఎవ్ ప్రార్థన చేసినా దేవునికి అడ్డుగోడగా ఉంది.
అది
అప్పుడు అడ్డుగోడ మన ప్రార్థనలు ఆలకించేవాడు కాదు. ఆ అడ్డుగోడను తీయాలంటే యేసు ప్రభు వారు ఏం చేశాడు? సిలువ యాగం చేశాడు. ఆయన ప్రాణం పెట్టాడు భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు ఏం చేశాడు? ప్రాణాన్ని అర్పించాడు ఆయన. అందుకే సిలువ యాగం అని మనం చెప్పుకుంటున్నాం ఈరోజు పాఠం. మనం చివరిగా ఒక వచనం చదువుకుందాం. గలతీయుల పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. ఈ రెండు మాటలు చదువుకుని మనం ముగించుకుందాం. ఎందుకంటే మనం నేర్చుకునేది ఏంటంటే క్రీస్తు సువార్త అని చెప్తూ
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం
క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
ప్రస్తుతపు
ప్రస్తుతపు
దుష్టకాలంలో
దుష్టకాలంలో
దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తం
ప్రస్తుత దుష్టకాలంలో నుండి విమోచించవలెనని.
మన పాపముల నిమిత్తం తాను తాను అప్పగించును.
తాను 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 అప్పగించుకును. దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక.
దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. సార్, మన పాపముల నిమిత్తం తాను తాను అర్పించుకున్నాడు యేసుప్రభు వారి లోకానికి వచ్చి. ఎందుకంటే మన అందరం జగత్తు పునాది ఏకమునిపై క్రీస్తులో ఏర్పరచబడ్డాం. ఏర్పరచబడ్డాం వల్ల మనం ఎలాగైపోయాం? లోకమంతా కూడా పాపం ఆకాశానికి ఎత్తైన పాపం, మన అందరి పాపం ఎక్కువగా దేవుని యొద్దకి పాపములు ఏమైపోయినాయి అంటే మనిషి ప్రార్థన చేసినా పాత నిబంధనలు భక్తులైన వారు అందరూ కూడా ఎంతో మంది ప్రవక్తలు వచ్చారు, చేశారు. కానీ దేవునికి మనకి సంబంధం లేదు. ఆయనకి మనకి అడ్డుగోడగా ఉంది. ఆ అడ్డుగోడ తీయాలంటే యేసుప్రభు వారు జన్మించాలి. యేసుప్రభు వారి లోకానికి వచ్చి మనకు బంధం కలపాలి. మధ్యవర్తిగా వచ్చాడు. తండ్రికి నీకు ఒక బంధం కలపాలని నీ కొరకు నా కొరకు ఆయన బలి అయ్యాడు, అర్పించాడు. ఆయన రక్తాన్ని కార్చాడు. ఆయన కార్చిన రక్తపు బొట్టు వల్ల మనకి రక్షణ కలిగింది, మనకు స్వస్థత కలిగింది. ఆయన శరీరం అంతా గాయములే. శరీరంలో బల్లి బల్లింపోటు పొడిచారు, అనేకమైన కొడాలతో హింసించారు, ఉమ్ములు పూసారు. ఇవన్నీ ఎవరి కొరకు? మన కొరకైన సిలువ యాగం. అందుకే మనం నేర్చుకునే పాఠం ఏంటి? సిలువ యాగాన్ని. ఈ లోకంలో అనేక మంది ఉంటారు, కానీ యేసు ప్రభు వారిని దూషిస్తారు. రెండు మేకులు కొట్టుకున్నవాడు కిందకి తిరిగి రాలేడా అని అనుకోని అనేక మంది ధ్యానం చేశారు. అప్పుడు కానీ యేసు ప్రభు వారు ఎందుకొరకు ఇది మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి పరలోకం నుంచి తండ్రి ఎద్దునున్నవాడు ఆయన అలాంటి అక్కడి నుంచి వచ్చి మానవుడిగా జన్మించి లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన బలి అయ్యాడు, బలి అర్పించాడు ఆయన ప్రాణాన్ని. మనం ఎవరో చేయలేని త్యాగాన్ని యేసుక్రీస్తు వారు చేశారు. అందుకే యగ శివపురు ఆయన ఏమయ్యాడు? మహాత్ములందరికీ మార్గదర్శి అయ్యాడు, శివపురుషుడు అయ్యాడు. ఈ లోకాన్నే దేవుడు యుగ పురుషుడు అయ్యాడు, మామూలుగా కాదు. నిన్ను నన్ను కాపాడటానికి మహాత్ములందరికీ ఎన్నో విషయాలు చెప్పాడు. అవన్నీ కూడా ఆయన ఒక మార్గదర్శిగా చెప్పాడు యేసు ప్రభు వారు. సిలువ యాగం అంటే మనం అందరం గుర్తు చేసుకోవాలి. గుడ్ ఫ్రైడే రోజు గుర్తు చేసుకుంటారు లోకమంతా కూడా. కానీ ప్రతి దినము క్రైస్తవుడు అన్నవాడు ఏం చేయాలి? ఆయన సిలువ మరణాన్ని ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకోమంటాడు దేవుడు. మనం ఉదయం సాయంత్రం కూడా సిలువ మరణాన్ని గుర్తు చేసుకోవాలి. యేసు ప్రభు వారు నా కొరకే ప్రాణం పెట్టాడు, నేను చేసిన పాపముల కొరకే ఆయన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మనం ఏం చేయాలంటే ఆయన జ్ఞాపకం చేసుకోమంటున్నాడు దేవుడు. ఈ లోకానికి నువ్వు నేను ఈ రోజు ఉన్నామంటే క్రీస్తులో మన అందరినీ ఏర్పరచుకున్నాడు ఆయన. మనం జగత్తు పునాది వేయకముందే క్రీస్తులో. అందుకే క్రీస్తుకు తండ్రి అయిన దేవుడికి ఏం తెచ్చాడు? మహిమ తెచ్చాడు. దేవునికి మహిమ. మనందరినీ కూడా ఆయన రక్తముతో కడిగాడు. నిన్ను నన్ను పాపులు వంటి వాళ్ళు నీతిమంతులుగా ఆయన తీర్చిదిద్దాడు. మనందరం రక్షించబడ్డామంటే కేవలం యేసు ప్రభు వారిని బట్టే. మనందరం ఈ లోకంలో మనందరం నీతిమంతులుగా బ్రతుకుతున్నాము అంటే ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి అనేక మంది ప్రజలు విశ్వాసంలో, కోట్ల ప్రజలేమే విశ్వాసంలో యేసు ప్రభు వారిని తెలుసుకున్నారు. మనం కూడా క్రీస్తు వార్తను చెప్తూ ఈ మాటలు అనేక మంది విని చూసి నేర్చుకుండి ఇతరులకి ఈ వాక్యాన్ని మీరు షేర్ చేయండి. అనేక మందికి ఈ మాటలు మీరు వినిపించాలి. ఎందుకంటే క్రీస్తు వార్తను చెప్తూ ఇంతవరకు ఈ వాక్యాన్ని దేవుడి సమయాన్ని ఇచ్చినందుకే సమయాన్ని ఆయనకు అప్పచెప్తూ మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన మా పరలోకున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మీ నామాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలో తండ్రి ఇదిగో మీ వాక్యాన్ని మేము చెప్పాం ప్రభువా. సిలువ యాగం తండ్రి మా కొరకు మీరు ప్రాణం పెట్టారు ఈ లోకానికి వచ్చి. దేవా ఈ సమయాన్ని ప్రభువా ఇదిగో ఈ వాక్యం ఇతరులకు అందించాలని ఆసక్తి కలిగి ప్రభువా మేము చెప్పుతున్నాం. క్రీస్తు వార్తని వాక్యం వింటున్న వారిని, చూస్తున్న వారిని నిండైన మీ ఆశీర్వాదాలు వారి మీద దయచేయండి, దీవించండి, ఆశీర్వించండి ప్రభువా. ఈ వాక్యం మా అందరి హృదయాల్లో ఫలింపు చెయ్యండి దేవా. మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి మీకే స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా వందనాలు. ఈ ఛానల్.